సంబంధించి కానీ, లేకపోతే గత రెండు నెలల పరిపాలన సంబంధించి అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక విధ్వంసం జరిగిపోతుంది, అంతా అరాచకం చేస్తున్నారని చెప్పి చెప్పడం కానీ, ప్రజలు ఏమిటి గ్రామ స్థాయిలో కూడా అసలు ఏం ఆలోచిస్తున్నారంటే
ఇంకొంచెం ఎక్కువ ఆలోచిస్తున్నారు జనం.
ఏంటది?
ఇప్పుడు ఏం చేస్తాడా చంద్రబాబు, డెవలప్మెంట్ కోసం చూస్తున్నారు.
అంటే అవును
పింఛను అనేది మామూలే, ఎవరు వచ్చినా పింఛను ఇస్తారు.
అవును
డెవలప్మెంట్ కోసం చూస్తున్నారు. రాజధాని డెవలప్మెంట్ ఎప్పుడు అవుద్ది అనేది నేను
అవును అంటే మంచి ఇంకా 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 మంచి ఆశిస్తున్నారు, ఇంకా ఇంకా మంచి ఏం చేస్తాడు.
చేస్తాడు అనేది ఒక నమ్మకం ఆయన మీద.
అవును, ఇప్పుడు సూపర్ 6 పథకాలు చెప్పాడు, అమ్మో సూపర్ 6 అంటే భయం వేస్తుంది అంటున్నాడు, అది ఇది అని చెప్పి కొంత ప్రచారం చేస్తున్నారు. అంటే ఇప్పుడున్న ఆర్థిక వ్యవస్థను తలుచుకొని నేను ఇచ్చిన హామీలు నెరవేర్చాలి అంటే పరిశ్రమలు రావాలి, ఉద్యోగ అవకాశాలు పెరగాలి, ఇన్కమ్ జనరేట్ అవ్వాలి, కొద్ది కొద్ది భయంగా ఉందని ఆయన చెప్పడం తప్ప అండి?
టైం కావాలండి.
అది కరెక్ట్ కాదుగా.
కాదు, టైం కావాలి.
చంద్రబాబు కోసం నమ్మకం బాగా ఉంది, ఉండే కూటమికి 161 సీటు ఇచ్చారు.
అవును
ఆయన మీద కూటమిలో కూడా గెలిచారు ఒక రకంగా చెప్పాలంటే.
అవును అవును. సో మొత్తం మీద ఒకరికొకరు సహకరించుకున్నారు, గెలుస్తారు కాదంటారు.
లేకపోతే ఆల్రెడీ మన ఆంధ్రాలో బీజేపీకి ఆడుందే,
కానీ జనసేన కొద్దిగా వాళ్ళు సపోర్ట్ చేశారు, Pawan Kalyan గారు సపోర్ట్ చేశారు, ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం గా ఆయన కూడా మంచి సేవలు అందిస్తున్నాడు.
వాళ్ళు బాగా చేశారు, ఫుల్గా చేశారు వాళ్ళు.
ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా పెన్షన్ విధానానికి రోడ్డు మీదకి వచ్చి పెన్షన్లు ఇచ్చే విధానం తీసుకొచ్చారంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ మీరు ఉండాల్సిందే, ఒక రోజులు అవ్వాల్సిందే అని చెప్పి ఆయన అల్టిమేటం చేయడం కానివ్వండి, ఈ తరహా పరిపాలన చూసారు గత 5 ఏళ్లలో ఎప్పుడైనా?
ఎప్పుడూ లేదుగా, వాళ్ళు ఎప్పుడూ చేసేవాళ్ళు, వాళ్ళు చేసేవాళ్ళు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసేవాళ్ళు.
అంటే వాలంటీర్ పొద్దున్నే వచ్చి అవును వాళ్ళ ఉద్యోగం కాబట్టి.
వాళ్ళు ఏంటంటే ఏదో ఉద్యోగం కాబట్టి వాళ్ళు చేసేవాళ్ళు.
అప్పుడు 14 మందిని పెట్టాడు, ఈ ఐదుగురు కాకుండా ఆఫీస్ స్టాఫ్.
అవును అవును
ఇప్పుడు ఈ ఐదుగురే ఇప్పుడు సగం పైన 3 వంతులు అయిపోయింది.
అవును అవును
90 అయిపోయింది.
ఇప్పుడు ఆ 14 మందికి జీతం ఎక్కడ తెచ్చిస్తాడు వీడు?
అవును అవన్నీ ఎక్స్ట్రా ఖర్చే కాదంతా అతను
ఎగస్ట్రా ఖర్చేగా.
18 మంది మా ఊర్లో 18 మంది ఉన్నారు.
సచివాలయ ఉద్యోగులు
18 మంది వాళ్ళు ఉన్నారు. మొత్తం కలిపిన 1700 ఓట్లు, 1818 మంది ఉన్నారు.
వాలంటీర్లే 18 మంది ఉన్నారా? సో సరే, వాలంటీర్లు అంటే ఒక 5,000 జీతం అని గతంలో వాళ్ళని మభ్యపెట్టి వాళ్ళని
14 మంది
ఇప్పుడు అదే బాధపడుతున్నారు వాళ్ళు.
ఇబ్బంది పెట్టాడు.
5,000 రిజైన్ చేసేయమంటే రిజైన్ చేశారు.
అవును
ఇప్పుడు చంద్రబాబు గారు దాని గురించి వాళ్ళు మాట్లాడుతున్నాడు, మనం అనవసరంగా రిజైన్ చేసామని చస్తున్నారు ఇప్పుడు
అవును అవును 10,000 ఇస్తానని చెప్పి ఆయన వాళ్ళకి ఇంకా కొద్దిగా మెరుగైన పనులు అప్పచెబుతానని చెప్పి చెప్తున్నాడు.
చెబుతున్నాడు.
సో దీన్ని కూడా రాజకీయం చేయడం. ఇప్పుడు 2 నెలలు అయింది సార్, ప్రభుత్వం వచ్చి 2 నెలలు అయింది. ఈ 2 నెలల్లో అసలు ఏం చేశాడు, ఏం జరుగుతుంది అనేది ఆలోచించాల్సింది పోయి అసలు ఆర్థిక విధ్వంసం జరుగుతుంది, మొత్తం హత్యలు చేస్తున్నారని చెప్పి మొన్న ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు.
పెదరెడ్డి రామచంద్రారెడ్డికి ఎన్ని ఎకరాలు అండి తీసుకున్న ఆయన? అది చిత్తూరు జిల్లాలో ఖాళీ ఉందా కలెక్టర్ ఆఫీసు?
అవును, అసలు ఆయన ఉత్తముడు అని చెప్తున్నాడుగా, ఆయన చాలా మంచివాడు.
ఒంగోలులో ఉంది, ఒంగోలులో ఉంది, విజయవాడలో కూడా ఉంది. ఇప్పుడు నిన్న మొన్న ఇవాళ విజయవాడలో నిన్న వేడి పడుతుంది కొడాలి నానిది గుడివాడ.
అవును అవును
ఇవన్నీ కవరప్ చేసుకొచ్చేందుకు చంద్రబాబు గారు టైం పట్టుద్ది.
అవును.
ఆయన మీద నమ్మకం బాగా ఉంది, లేదనేది వద్దు,
ప్రజలకు నమ్మకం ఉండే అట్లా చేశారా?
సో పరిపాలన కొంత తేడా అయితే కనిపిస్తుందా సార్?
ఉండే చేశారు, కనపడుతుంది. ఎందుకంటే వాళ్ళు ఈ పింఛను దీని గురించి అసలు ఎవరు లెక్కేసుకోవట్లా, ఎవడొచ్చినా ఇస్తారు, ఇంకా ఏం చేస్తాడు, ఇంట్రెస్ట్ ఏం తీసుకొస్తాడు అనే
మళ్ళీ అమరావతికి మంచి రోజులు. ఇంకా ఏం చేస్తాడు మంచి భవిష్యత్తులో?
అట్ట కాదండి,
కోరిక ఉంది.
రైట్ రైట్
పింఛనీళ్ళు కాదు.
ఏ కంపెనీలు వస్తాయా, ఎవరికి నలుగురికి కసి కూడు పెడతాడా అనేది చూస్తున్నారు జనం.
అవును అవును.
అది కావాల్సింది.
పిల్లలకు ఉద్యోగాలు కానీ.
ఉద్యోగాలకి
ఉద్యోగాల కోసమే ఇది. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంకా 4-3 వాగ్దానాలు ఉన్నాయి.
అవును అవును.
ఎందుకంటే కష్టపరిస్థితుల్లో ఉన్నాడు.
సూపర్ 6లో అవును.
ఈ గ్యాస్ ఒకటి, ఆర్టీసీ ఒకటి,
గ్యాస్ బండలు ముందు గ్యాస్ బండలు ఇస్తున్నారు, ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, అన్నా క్యాంటీన్ అన్నారు.
నిరుద్యోగులకి అలాగంటే రెడీ అయిపోయిందిలే, మేము చూస్తాను అలాగంటే రెడీ అయిపోయింది.
అవును అవును
నిరుద్యోగులకి 1500 ఇస్తానన్నాడు.
అవును. నిరుద్యోగ భృతి.
అది కూడా పెద్దగా ఏం లేదు, చేస్తాడు, నమ్మకం ఉంది. అది చేస్తే
కానీ నేను అంటుంది ఇన్ని ఖర్చుల్లో ఇంత ఇబ్బందుల్లో కూడా ఆయన చేయగలడు అంటే మొన్న వెళ్ళి కేంద్రం దగ్గర మాట్లాడితే 15,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి గ్రాంట్ చేసిన పరిస్థితి.
రాజధాని వరకే ఇచ్చారు, రాజధాని వరకే ఇచ్చారు.
అవును.
ఈ ఖర్చులకే ఇవ్వలేదుగా.
ఇంకా ముందు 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 ముందు.
అసలు ఇవ్వకపోయినా ఆయన చేయగలడు,
రైట్
చేస్తాడు కూడాను.
ఒక నమ్మకం ఉంది,
రైట్. ఉద్యోగాలు కానీ పరిశ్రమలు కానీ.
ఉద్యోగాలు కానీ పరిశ్రమలు కానీ తెస్తాడు, అందరిని బాగు చేస్తాడు. రోడ్లు కూడా తాత్కాలికంగా వేయమన్నాడు.
రైట్
మా ఊరు రోడ్డు తీసుకెళ్ళండి, వస్తా వెళ్తా పుట్టో అది సీఎం గారికి పెడతారో ఇంకొకరికి పెడతారో పెట్టండి.
రైట్.
అసలు ఎందుకంటే ఆర్టీసీ బస్సులో చాలా ఇబ్బంది పడుతున్నారు, ప్రయాణికులే కాదు, వీళ్ళు పడేది వాళ్ళు పడేది.
అవును అవును. సో ఫైనల్ గా ఏమంటారు సార్? ఫైనల్ గా మార్పు ఉందంటారా లేదా?
మార్పు ఉంది. మార్పు ఉండబట్టే జనం నమ్మకం మీద ఓట్లేశారు.
రైట్
ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి టైంలో 70 లక్షలు ఆ కాలనీ తీసుకున్నాడు.
రైట్.
ఇవాళ అదే పొలం కోటి రూపాయలు అమ్ముతుంది, కోటి రూపాయలు.
అవును అవును. ఇదే కదా ఆర్థికంగా మనం అభివృద్ధి చెందడం అంటే ఇదే కదా.
అంతే, రైట్.
చెప్పండి, దిక్కోకుండా
అవును అవును. అది మంచి చేస్తే.
అది చేసింది మంచి చేస్తే.
రాజధానిలో పొలం ఆల్రెడీ నాకు ఉంది, 3 కోట్లు అడిగారు అప్పుడు జగన్మోహన్ రెడ్డి అప్పుడు.
అవును
అదే పొలం వాళ్ళ 10 కోట్లు అడుగుతున్నారు.
అవును అవును.
ఏమన్నా నేను, నాకుంది రాజధానిలోనే
సో ఇదే కదా బాబాయ్ ఆర్థిక డెవలప్మెంట్ అంటే. ఒక వ్యక్తి ఏదో ఒక వ్యక్తి లాభపడుతున్నాడని కాదు. నువ్వు అమ్మినా కొన్నా నువ్వు ప్రభుత్వానికి ట్యాక్స్ కడతావు. ప్రభుత్వానికి ట్యాక్స్ కడితే అది ప్రభుత్వ ఆదాయమే. ఈ ఆదాయంతో ప్రజలకు ఏమన్నా మౌలిక వసతులు కల్పిస్తారు. ఈ చిన్న లాజిక్ తెలియకుండా ఆయన ఎంతసేపు దాని మీద ఒక కులం పేరు పెట్టేసి అది కమ్మ రాజధాని కమ్మ రాజధాని అని చెప్పి మూడు రాజధానులు అని చెప్పి మూడు రాజధానులు ఏమన్నా చేశాడా
3 రాజధానులు ఏమి చేయలే. అక్కడ వైజాగ్లో కట్టించుకున్నాడు ఆయన, ఋషికొండ బోడిగుండు చేసి కట్టించాడు.
ఋషికొండలో? మరి అదే
అదే జగన్మోహన్ రెడ్డికి శాపం.
అదంతా జనాలకు తెలియదా? జనాలు ఏమన్నా అమాయకులా పిచ్చోళ్ళ?
తెలుసు అమ్మా, మీకంటే ఎక్కువ తెలుసు జనానికి, ఇక్కడ కూర్చున్న వాళ్ళకి ఎక్కువ తెలుసు.
అవును
బోడిగుండు అక్కడ కొట్టాడు.
అవును
చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి 52 రోజులు జైల్లో పెట్టించాడు.
అవును
కొడాలి నాని గారు భువనేశ్వరిని బూతులు తిట్టాడు.
అవును అవును.
ఇదే కృష్ణా జిల్లాలో పెచ్చింది చంద్రబాబు మాకు తెలిసిన వరకు.
కానీ అసలు ఇది కాదు కదా రాజకీయం. గతంలో రాజశేఖర రెడ్డి గారు కూడా పరిపాలన చేశాడు.
ఆయన
ఏదైనా మంచిని కొనసాగించేవాడు ఆయన అయితే, అంతేగాని ఒక వ్యక్తిని టార్గెట్ చేయడం లేకపోతే ఇంట్లో వాళ్ళని తిట్టడం ఇదే.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి 9,000 చిల్లరే ఆ కలెక్టర్ ఆఫీస్ ఖాళీ ఉంటుందా అక్కడ?
అవును అవును, బాధితులు వాళ్ళంతా.
అంతా బాధ్యతలే. చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఎంతవరకు నెరవేరుతున్నాడు?
అవును.
ఏ సొత్తాడా అదే సొత్తాడా?
మరి దాన్ని జగన్మోహన్ రెడ్డి దాన్ని కూడా కామెడీ చేసేసి పెద్దిరెడ్డి చంద్రబాబు ఇద్దరు క్లాస్మేట్లు, పెద్దిరెడ్డి కొట్టాడంటే అప్పట్లో, అందుకని పగబట్టాడు చంద్రబాబు.
ఏదో ఒకటి సృష్టించి చెప్పాలిగా, చెప్పకపోతే ఎట్టాగు?
అవును.
వాళ్ళిద్దరు క్లాస్మేటే, ఒక జిల్లా వాళ్ళే, ఒకసారి రాజకీయంలోకి వచ్చిన వాళ్ళే.
అవును
ఆయన చేయలేదుగా, రాజశేఖర రెడ్డి గారు అటు చేయలేదుగా.
అవును అవును
రాజశేఖర రెడ్డి ఇద్దరు ఒక పార్టీలో ఉన్నారుగా.
అవును.
వీడు ఎందుకు చేశాడు పెద్దరెడ్డి రామచంద్రారెడ్డి? ఇదే
పోనీ అలా చేయాలనుకుంటే 2014లో ఈయన సీఎం.
అసలు కాదు, మొత్తం రాష్ట్రం మొత్తం వెళ్ళింది 13 జిల్లాలో పెద్దరెడ్డి రామచంద్రారెడ్డి, జగన్మోహన్ రెడ్డి బినామీ.
అవును.
మొత్తం కోరీలు కానీ మందు షాపులు కానీ మొత్తం అయినాక చేసింది బొమ్మ మీద రాయ అంతే.
అవును. ఈయన ఓకే బొమ్మ బొమ్మ మొత్తం అంతా ఆయన సో ఇదంతా జనాలు, జనాలు ఏమో అమాయకులు కాదు, పిచ్చోళ్ళు కాదు.
బొమ్మ మీద రాయి చెప్తే చాలు తెలుసు. టీవీలు బోలే ఛానళ్ళు ఉన్నాయి, ఎన్ని ఛానళ్ళు ఉన్నాయి, అన్ని ఛానళ్ళు చూస్తున్నారు వాళ్ళ జనం, మామూలుగా చూస్తున్నా.
అవును. Right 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 రైట్.
అవసరం లేదు. మన కుటుంబంలో మన పెద్ద ఎంత మంచి అడుగుతాడో, బుద్ధి గలవాడు అవుతాడో, ఆ కుటుంబం కూడా అంత బుద్ధిమంతులు అవుతారు.
అవును, కుటుంబ పెద్ద.
అంతేనా? కుటుంబంలో పెద్ద దరిద్రుడైతే ఆ కుటుంబమే దరిద్రం అవుద్ది.
అవును అవును.
అదే రాష్ట్రం గతి కూడా.
రైట్.
అది.